ఎమ్మెల్యే ఆయన మొన్న ధర్నా కూడా చేశారు. ఈ లోకల్ ట్రైబ్స్ భూమిని మీరు R&R సేకరించి నిర్వాసిత ట్రైబ్స్కి ఇవ్వడం కాదనేది మనం వేరే కొన్ని భూముల మీద కూడా ఫైట్ చేస్తున్నాం అలాంటిది.
నాన్ ట్రైబ్కే ఇవ్వకూడదు, ట్రైబ్కే వర్క్.
ఇక్కడ ఆయన చేసే దాంట్లో అది ఉందండి ఆ పాయింట్.
ఇది
కలెక్టర్లు సంబంధం లేదంటే ఎట్లా కుదురుద్ది? వాళ్ళు చర్య తీసుకోవాలి.
అవునండి.
మీరు చర్య తీసుకోకపోతే సంబంధం ఉన్నట్టే లెక్క. అది
ఆగుదాం ఇంకా ఎలక్షన్
అంటే ఇదేమో మొన్న పంచారు,
ప్రభాకర్ రెడ్డి
నిర్వాసితులకు పంచారు. అది అది ఆ మొక్క అవతల మొక్క అండి.
చేసుకొని సాగు చేస్తారు.
ఎవరు?
సింపుల్గా
ఆ, ఆ.
కొంచెం ఇలా
మొన్న రీసెంట్
ఆ, ఆ,
ఇచ్చారండి, ఇచ్చారు.
ఆ. ఓ, దానికోసం అయితే ఒక రోజు ఉండి
పచ్చ కట్ట వేరే చోట కట్టేశారండి, వేరే కట్టేశారండి.
ఇవి వేరే ఉన్నాయండి ఖాళీ.
మరి ఇది ఓ
ఇది భూమికి భూమి ఇచ్చారండి,
భూమికి భూమి సాగు చేసుకోవడం కోసం
భూమి భూమి కింద పంచారు, సాగు కోసం
సాగుదారు
సాగు చేసుకోవడం
పంచారు.
ఇచ్చారు.
ఓకే ఓకే.
పంచంది అదండి, అది పచ్చగున్నది మీద ఇప్పుడు ఖాళీ మొక్క 25 ఎకరాలు అక్కడ ఉంది
25 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు పంచంది ఉంది, అది మనం ఆక్యుపై చేస్తాం.
పంచంది. అవునండి.
ఇప్పుడు 1000 ఎకరాలు ఎక్కడ మొత్తం?
ఒక చోట ఏం లేదండి, ఒక చోట ఏం లేదు.
ఇక్కడ కొంత ఉందండి, అక్కడ ఇంకో ఒక
ఎన్ని బిట్లు?
బిట్టు బిట్టుగా
ఏంటనేది ఇంకా స్పష్టంగా
చోట లేదు.
ఈ రెవెన్యూలో 100 ఎకరాలు ఉందండి.
తేల్చలేదు. తేల్చమని మనం అడుగుతున్నాం.
ఆ, ఆ, ఆ,
ఈ రెవెన్యూలో 100 ఎకరాలు ఉంది. ఇంతకుముందు ఫ్లెక్సీలు పెట్టారండి, అవి తీయించేసి వీళ్ళు వ్యవసాయాలు చేస్తున్నారు.
వ్యవసాయం చేసుకుంటున్నాం.
ఆ,
అది 100 ఎకరాలు ఈ ఒక్క రెవెన్యూలో ఉందండి.
ఆ, ఆ,
ఇలాంటి దర్భగూడెం, జీలుగుమిల్లి, తాటాకులగూడెం, బుట్టాయిగూడెం మండలంలో దొరమావిడి, బుట్టాయిగూడెం ఊళ్ళు
ధర్మావడి
ఉమ్,
ఉన్నాయండి. అలా మొత్తం కలిపితే 1000 ఎకరాలు ఉంది.
ఉమ్,
ఇలాగ మొత్తం ముందు ఫ్లెక్సీలు పెట్టారు, హెచ్చరిక ఫ్లెక్సీలు.
ఆ, ఆ, ఉమ్,
కానీ వ్యవసాయం
అప్పుడు మేము ల్యాండ్ టు ల్యాండ్ ఇచ్చిన దాంట్లో లోకల్ ట్రైబ్స్కి అన్యాయం జరిగిందని అడిగితే అండి హరీంద్రనాథ్ ప్రసాద్ PO
ఉమ్. ఇది ఎప్పుడు పెట్టారు? ఏ సంవత్సరం పెట్టారు?
అది ఫస్ట్లోనండి, ఫస్ట్లో తీసుకున్నప్పుడు పెట్టుకున్నారండి.
అది కొన్న కొత్తలో అండి, 2017లో పెట్టారండి అవి.
కానీ ఇప్పుడు వరకు ఆ తర్వాత ఇక అది పీకేసారు, వ్యవసాయాలు చేసుకుంటున్నారు.
తీసేసారు. నాకు గుర్తుంది.
అలాగే
ఇప్పుడు ఎక్సెస్ ఉందని చెప్పేసి పీఓలే కమిట్ అయ్యారండి మనకి. ఎందుకు కమిట్ అయ్యారంటే నాకు ఖచ్చితంగా ఇది ఎప్పటి నుంచో మేము సాగు చేసుకునే భూమి లోకల్ ట్రైబ్స్, దీన్ని మీరు R&Rలో పెట్టడానికి వీల్లేదని అన్నారు.
నేను పోతా.
మీరు దానికోసం పట్టుపట్టకండి, అదంతా ప్రాసెస్ అయిపోయింది, మీకు వేరే చోట మాకు ఎక్సెస్ మేము 1000 ఎకరాల పైగా తీసుకున్నాం, అందులో మీకు ఎలక్ట్ చేస్తామని అన్నారు.
దుర్గరా, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
ఇప్పుడు ఆ 1000 ఎకరాలు కాకుండా మళ్ళీ ఇప్పుడు అక్వైర్ చేస్తున్నారా ల్యాండ్?
మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎక్వైర్
భూసేకరణ చేస్తున్నారు.
ఇప్పుడు ఎంత చేస్తున్నారు?
చేస్తాం, అది అక్కడికి వెళ్తామండి మనం ఇప్పుడు
ఇప్పుడు ఎంత చేస్తున్నారు?
ఇప్పుడు ఒక 5,000 ఎకరాలు మళ్ళీ సేకరిస్తారు.
వేటగణపురం చేస్తాం.
ఇంకో 5,000 ఎకరాలు సేకరిస్తున్నారు. దీని జోలికి రావట్లేదు, దీన్ని
దీన్ని ఇది అంటుకోవట్లేదండి
దీన్ని పక్కన పెట్టేసింది.
అంటుకోవట్లేదు, పక్కన పెట్టారు.
అసలు. ఎమ్మెల్యే దీని మీద మొత్తం కౌలుకి ఇచ్చేశారు.
దీని మీద స్ట్రగుల్ చేయాలి. ఈ 1000 ఎకరాల మీద స్ట్రగుల్ చేయాలి, వదలకూడదు.
చేయాలి.
మొత్తం అన్ని ఆక్రమించేసి ఎవడొస్తాడు రాండి తెలుసుకుందామని చెప్పండి.
ఈ విషయం మీద ఒకసారి మీరు వాయిస్ ఇచ్చేస్తాను.
నెక్స్ట్.